హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా ofternoon vlog అయితే చూపిస్తాను. అంటే ఆఫ్టర్నూన్ మేము ఏమేమి చేసుకుంటామో అయితే చూపిస్తాను. అంటే మేము ఇంట్లో ఉండేది ఇద్దరమేను. ఇన్ని రోజులైతే అమ్మ వాళ్ళ ఇంట్లో తీసాను. అందులో అక్కడ కొంచెం మా తమ్ముడు తీసేవాడు వీడియోస్. ఇప్పుడైతే నేనే సెల్ఫ్గా అయితే వీడియోస్ తీసుకోవాల్సి వస్తుంది. అందులో పాప ఈరోజు అంగన్వాడికి కూడా వెళ్ళలేదు. డైలీ వెళ్తుండేది అంగన్వాడికి, ఇంకా వెళ్ళలేదు కాబట్టి ఇంకా తనని పెట్టుకొని వీడియోస్ తీయడం కొంచెం కష్టమైపోతుంది. అందుకనే డైలీ అయితే వీడియోస్ కొంచెం పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. కానీ మంత్లీ ఒక ఫోర్ వీడియోస్ ఫైవ్ వీడియోస్ అయినా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈరోజైతే మేము మధ్యాహ్నం నేను ఏం కుక్ చేసుకుంటానో మీ అందరికైతే చూపిస్తాను. మా వారైతే ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి రాడు. సో అందుకని ఇంకా నేను ఒక్కదాన్నే కదా అని ఇంకా నిన్న గోంగూర తెచ్చాడు. ఇంకా దాన్ని ఈరోజు గోంగూర పచ్చడి, dondakaya thalimpu, ఇంకా పాప కోసం రసం పెడదామని అనుకుంటున్నాను. సో ఈరోజు నేను కుక్ చేసేది మీ అందరికి చూపిస్తాను. ఆల్రెడీ నేను dondakaya thalimpu కోసం అయితే దొ దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే మనకి గోంగూర పచ్చట్లోకి గోంగూర కడిగి తీసుకున్నాను. రసంలోకి చింతపండు నానబెట్టుకున్నా. ఇప్పుడైతే ఫస్ట్ dondakaya thalimpu చేద్దాం. ఇప్పుడు పొయ్యి మీద అయితే బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక టూ టీ స్పూన్స్ అయితే వేసుకున్నాను ఆయిల్. తిరగమాత గింజలు, తిరగమాత గింజలు కూడా వేగిన తర్వాత అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. దాని తర్వాత దొండకాయలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాం. ఇంకా దీన్ని కలిపెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసామంటే దీని పాటికి ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల నేను గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తాను. ఇంకేం కలిపెట్టేసాను కదా, ఇంకా దీనిపైన మూత పెట్టేసి వదిలేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తాను దీన్ని. ఇంకా దొండకాయ దొండకాయ అయితే పై పొయ్యి మీద పెట్టేస్తాను కదా తాలింపుకి. ఇంకా దాని పాటికి అది కుక్ అవుతా ఉంటే నేను ఈ లోపల అయితే ఇంకా గోంగూర పచ్చడి కోసం ప్రిపేర్ చేసుకుంటాను.
గోంగూర పచ్చడి కోసం కూడా ఇంకో బాండ్లు పెట్టాను చిన్నది. దాంట్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు అందులోనే మనము ఎండుమిరపకాయలు, ఇవి కారము అందుకనే నేను ఒక ఎనిమిది మిరపకాయలే తీసుకున్నాను. చాలా కారం ఎక్కువ అందుకనే ఎక్కువ తీసుకోలేదు. ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ధనియాలు అయితే తీసుకున్నాను. గోంగూర పచ్చడిని అయితే దంచను నేను, మిక్సీకి వేస్తాను. సారీ మిక్సీకి అయినా దంచుతాను. ఇప్పుడు మళ్ళీ అదే బాండలు తీసుకున్నాను, అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూర కూడా అందులోనే వాడ్చుకుందాం. ఇది వాడే లోపల మనం ఈ లోపల ఎండుమిరపకాయలు దంచుకుందాం, చూపిస్తానండి. రోల్ అయితే ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో ఇవి వేసేస్తాను. బుజ్జి రోలు మాది, చాలా అని చెప్పి చిన్న రోలు తెచ్చుకున్నాను. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకుందాం. ప్రస్తుతానికైతే ఒక స్పూన్ వేస్తున్నాను, చూసుకొని మళ్ళీ వేసుకుంటాం. సో దంచడం అయిపోయింది, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు గోంగూర కానీ వాడిపోయిందంటే దాని తర్వాత గోంగూర కూడా వేసుకొని దంచుకుందాం. గోంగూర అయితే ఇంకా వాడలేదు, వాడుతా ఉంది. ఇందాక చూసేదానికి చాలా ఉన్నింది కదా, ఇప్పుడు చూడండి అది ఎంత అయిపోయిందో. ఏం చేస్తుంది అప్పుడప్పుడు చూసుకుంటా ఉండండి, లేదంటే మళ్ళీ అడుగు మాడిపోతుంది.
ఇది కూడా అయితే అయిపోయింది గోంగూర. దీన్ని కూడా రోట్లో వేసుకుని దంచేద్దాం. ఇప్పుడైతే ఇందులోనే గోంగూర కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇందులోనే ఒక ఎర్రగడ్డ కోసి వేసేసుకుంటే మన గోంగూర పచ్చడి రెడీ. ఇప్పుడు ఎర్రగడ్డ వేస్తున్నాను. మరీ ఎక్కువ దంచకూడదు, ఊరికనే లైట్గా. అంతే, గోంగూర పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని గిన్నెలోకి తోడేసుకుందాం. గోంగూర పచ్చడి అయితే అయిపోయింది. ఏంది ఇంత కొంచెమే ఉంది అనుకుంటున్నారా? మేము ఉండేది ఇద్దరమే కాబట్టి మాకు ఇదే చాలా ఎక్కువ. అందులో మా హస్బెండ్ అయితే ఒక్క పూట పచ్చడి అంటే ఒక్క పూటే తింటాడు పచ్చడి, మళ్ళీ రెండో పూట అయితే తినడు. దాని తర్వాత నేను తినాల్సిందే దీన్ని. అందుకనైతే కొంచెమే చేశాను. చాలా బాగుంది పచ్చడి అయితే. ఇప్పుడు ఇంకా దొండకాయ ఫ్రై కూడా అయిపోయిందంటే ఇంకా పాపకు రసం పెట్టేస్తే అయిపోతుంది. ఆల్మోస్ట్ నా దొండకాయ ఫ్రై కూడా బాగా వాడిపోయింది. ఓమ్మా, మా పాప అయితే వచ్చింది మధ్యలో, తనకి మామిడికాయ ఇస్తే మళ్ళీ నాకు తెచ్చి మళ్ళీ నాకు ఒక డబ్బు ఇస్తుంది. ఏం చేయాలమ్మా? ఇప్పుడైతే ఇందులో తాలింపు పొడి వేసేసుకున్నామంటే మన దొండకాయ ఫ్రై కూడా అయిపోతుంది. ఒకటిన్నర స్పూన్ వరకు అయితే వేసాను. ఒక టూ మినిట్స్ అట్లా వాష్ చేసుకున్నామంటే అయిపోతుంది. ఓ తల్లి, సో అయిపోయింది మన దొండకాయ ఫ్రై కూడా. సో ఇంకా లాస్ట్ మిగిలిందైతే మా పాపకు రసము. నేనైతే రసంలో చాలామంది ధనియాలు కూడా వేస్తారు కదా, నేనైతే ధనియాలు అనేవి వేయను, ఓన్లీ జీలకర్ర మిరియాల వరకే వేస్తాను. కావాలంటే మీరు ఒకసారి ఇట్లాగా ట్రై చేసి చూడండి, రసము చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఒక ఒకటిన్నర స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి మిరియాలు, తెల్లగడ్డ ఒకటల్లా ఒక తెల్లగడ్డ వేసేస్తాను, రెండు రెమ్మలు కరివేపాకు వేస్తాను. వేసి ఇదంతా దంచేసుకుంటాను రసంలో పొడి. సో దంచేసుకున్న తర్వాత మళ్ళీ అయితే చూపిస్తాను. ఈ విధంగా అయితే రసంలో పొడి చేసి పెట్టేసుకున్నాను. అంటే చెప్పాను కదా నేనైతే ధనియాలు అయితే వేయను దీంట్లో, ఓన్లీ ఒకటిన్నర టీ స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక తెల్లగడ్డల్లా వేసేసాను, రెండు రెమ్మలు కరివేపాకు. అంతే, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అంటే ఇంతకుముందు నేను కూడా ధనియాలు అయితే వేసేదాన్ని, కానీ మా చిన్నత్తని చూసైతే నేను ఇలా చేస్తాను. మా చిన్నత్త రసం చాలా బాగా పెడుతుంది. అప్పటి నుంచి నేను కూడా ఇంకా ఇట్లా చేయడం అయితే స్టార్ట్ చేశాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. రసంలోకి అయితే టమోటాలు మూడు తీసుకున్నాను. టమోటాలు కూడా ఏంటంటే నేను ఉడకబెట్టను, ఉడకబెట్టకుండా అంటే చేత్తోనే మ్యాష్ చేస్తాను, ఉప్పు వేసి చూపిస్తాను ఎట్లా చేస్తాను. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను టమోటాలు. ఇప్పుడు ఇందులోనే కల్లుప్పు వేస్తా ఒక స్పూను వేసి, అంటే చేత్తోనే అనమాట మెత్తగా పిసికేసేయాలి. మళ్ళీ మిక్సీకి వేస్తే అంత టేస్ట్ అయితే రాదు, మన చేత్తోనే మెత్తగా కలపాలి. రసం అయితే చాలా బాగుంటుంది. మా అత్త దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను. మా పాప చూడండి ఏం చేస్తుంది అక్కడ. మ్యాంగో కోసిమనింది, మ్యాంగోని మింగో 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 అంటా ఉంది. సరే అని కోసిచ్చాను. ఆ బెడ్షీట్ అంతా మ్యాంగో పూసి పెట్టేసింది. ఈగలు ఎక్కువైపోతున్నాయి సగం మా పాప వల్ల. నాకు తెలుసు ఆబ్వియస్లీ చిన్న పిల్లకాయలు ఉన్న వాళ్ళ ఇల్లు అన్నీ ఈగలు ఈగలు అని ఉంటుంది అనుకుంటా. తినడం తక్కువ, కింద అంతా పడేయడం ఎక్కువ. మా పాప అయితే అసలు ఏది తిందో. ఏదన్నా కోసిచ్చినా కూడా, ఇప్పుడు అరటి పండ్లు అవి ఏదన్నా ఇచ్చినా కూడా అంత ఫేస్ ఫ్రూట్ ఫేషియల్ చేసుకుంటా ఉంటుంది, ఫేస్కి అంతా పూసుకొని. చూడండి చూసింది.
సో ఈ విధంగా అయితే మెత్తగా మెత్తగా పిసికేసుకొని ఇంకా దీంట్లో చింతపండు రసం పోసేస్తాను. ఇప్పుడైతే తిరుగుమాత పెడతా, చూపిస్తాను. రసం కోసం అయితే నేను ఈ దబర తీసుకున్నాను. దబర వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్, తిరుగుమాత గింజలు, తిరుగుమాత గింజలు వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిటికెడు పసుపు అనేది కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులో మనం పొడి చేసుకున్నాం కదా రసంలోకి, ఆ పొడి వేసేస్తా. అంతే, ఒక థర్టీ సెకండ్స్ అట్లాగా వాడినిచ్చేసి దాన్ని దాంట్లో ఇంకా మనం చింతపండు రసము, టమోటాలు, గుడ్లు పోసేసి వాటర్ కలుపుకుంటాం, నాకు ఎంత కావాలో అంత. సో ఇంతే. ఇప్పుడైతే ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే సరిపోలేదు, కరెక్ట్గా ఒక పొంగు రానిచ్చేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసామంటే రసం కూడా అయిపోతుంది. చూడండి మా పాప ఏం చేస్తుంది, నేను వంట చేస్తా ఉంటే మామిడికాయ కోసిచ్చాను, అంతా మంచం అంతా పూసేసింది, బట్టలంతా పూసేసుకునింది, మొహం అంతా పూసేసుకునింది. ఇప్పుడు ఫోన్ కావాలంటే అడుగుతా ఉంది. I I ఇట్లా ఉంటుంది మా డైలీ మధ్యాహ్నం బ్లాగు.
చూసుకోకూడదు ఫోను. రసం ఈ విధంగా తెరులుతూ ఉంటాయి కదా, అప్పుడు ఏంటంటే అందులో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అయిపోయినట్టేను. ఒక వన్ మినిట్ అట్లా ఉండిచ్చేసి ఇంకా ఆపేసేయడమే, రసం కూడా అయిపోతాయి. ఇప్పుడైతే ఆపేస్తున్నా, ఆపేసి ఇంకా మూత పెట్టేస్తా. సో ఈరోజైతే మా ఆఫ్టర్నూన్ వంటకాలు అయితే అవి చూసేశారు కదా. మీరందరూ అయితే లంచ్ చేశారా? ఈ బ్లాగ్ అయితే ఇంతేను, ఏం మాట్లాడాలో ఏం అర్థం కావట్లేదు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.